నమస్తే మిత్రులారా, సోషల్ మీడియాలో ఈ రోజు ఒకటి చూశాను. స్టీల్ ప్లాంట్ ప్రభుత్వం ఎందుకు నిర్వహించాలా, వ్యాపారం చేయాలా ప్రభుత్వం, ప్రైవేట్ వాళ్ళకి ఇస్తే ఏమైతుంది అనేది చూశాను. ఇది ఒక ఫ్యాషన్ గా మారింది. కొంతమంది తెలిసి తెలియనటువంటి వాళ్ళు దీన్ని అర్థం చేసుకోవడానికి కొంత వివరణ ఇస్తాను. భారతదేశంలో ప్రభుత్వ రంగ సంస్థలు ఏర్పడింది ఈ దేశం ఆర్థికంగా స్వావలంబన సాధించడానికి, మనం గట్టిగా నిలదొక్కుకోవడం కోసం ఆనాడు దీన్ని నిర్మించుకున్నాం. ఇనుము ఉక్కు అనేది ఈ దేశ స్వావలంబన కోసం ఉక్కు రంగంలో అనేక పరిశ్రమలు, ప్రాజెక్టులు, నిర్మాణాలు, బ్రిడ్జిలు ఇవన్నీ నిర్మాణం చేసుకోవడానికి అవసరమైనటువంటి ఇళ్ళు, వీటిని కట్టుకోవడానికి స్టీల్ అవసరం కాబట్టి ఆనాడు ప్రైవేట్ పెట్టుబడిదారుడు ఎవడు కూడా వీటిని నిర్మించడానికి రాలేదు. ప్రభుత్వ రంగంలో భిలాయి దగ్గర నుంచి విశాఖ వరకు మనం నిర్మాణం చేసుకున్నాం. విద్యుత్ ఎందుకు ప్రభుత్వం దగ్గర ఉండాలా, అది ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చేయచ్చు కదా, ప్రభుత్వం ఎందుకు వ్యాపారం చేయాలని ఇంకొక రకమైనటువంటిది అడుగుతుంది. విద్యుత్తు పబ్లిక్ సెక్టార్ లో ఉండబట్టే ఈ రోజు సంక్షేమం ఉంది. ప్రైవేట్ వాళ్ళ చేతుల్లో ఉంటే వాళ్ళు లాభం కోసం దాన్ని నడుపుతారు, విపరీతమైనటువంటి ధరకు వాళ్ళు అమ్ముతారు. ఈ రోజు ప్రభుత్వాన్ని మనం నిలదీస్తాం కాబట్టి ప్రభుత్వం ఇవాళ మిడిల్ క్లాస్ కానీ పేద ప్రజలకు కానీ అది తక్కువ ధరలో విద్యుత్తు ఎంత అయితే తయారవుతుందో ఆ తయారీకి సరిపడినంత డబ్బులతోనే అది మనకిస్తున్నారు. ప్రైవేట్ వాళ్ళు అలా కాదు కదా, ఎక్కడ లాభాలు వస్తాయనుకుంటే అక్కడికి తీసుకుపోయి అమ్ముకుంటారు, మనకే అమ్మాలని ఏం లేదు కదా. రేపు స్టీల్ అయినా అంతే, ఇక్కడ ఇక్కడ కంటే వేరే దేశంలో ఎక్కువ రేటు దొరుకుతుందంటే తీసుకుపోయి అక్కడ అమ్ముకుంటారు, మనకేం అమ్మాల్సినటువంటి అవసరం లేదు కదా. మనం చూస్తున్నాం కదా ఇలా విద్యుత్ వ్యవసాయ రంగంలో మన దేశ ఆహార భద్రతకు ఉపయోగపడేటువంటిది అది. అక్కడ ప్రాజెక్టు కట్టలేనటువంటి పరిస్థితి ఉన్న కాడ విద్యుత్ ద్వారానే లిఫ్ట్ ఇరిగేషన్లు, బోరుబావుల ద్వారా వ్యవసాయం చేస్తూ మనం వ్యవసాయంలో గాని ఆహార భద్రతలో గాని మనం స్వావలంబన సాధించాం. అట్లనే ఇస్రో ప్రాదేశిక రంగంలో కూడా ప్రభుత్వ రంగం ద్వారానే రాకెట్లు గాని ఉపగ్రహాలు గాని ఇదంతా మనం సాధించాం. అటు రవాణా రంగం చూసుకున్నా కూడా రైల్వేలు ప్రభుత్వ రంగంలో ఉన్నాయి. అందులో కొంత సామాజిక న్యాయం కూడా అమలు జరుగుతుంది. కొన్ని రూట్లలో బాగా డబ్బులు వస్తాయి, కొన్ని రూట్లలో యావరేజ్ వస్తాయి, కొన్ని రూట్లలో తక్కువ డబ్బులు వస్తాయి. మొత్తం కలిపి దాన్ని చేస్తారు. ఆర్టీసీ కూడా అంతే, కొన్ని రూట్లలో విపరీతంగా లాభాలు వస్తాయి, కొన్ని కొన్ని రూట్లలో లాభాలు చాలా యావరేజ్ వస్తాయి, కొన్ని రూట్లలో కొంచెం తక్కువ కూడా వస్తాయి. వాటన్నిటిని యావరేజ్ చేసి హైదరాబాద్ సిటీ ఉంది, ఇక్కడ సిటీ బస్సులు నడపాలంటే ఆర్టీసీకి లాభాలు రావు, కానీ మిగతా చోట్ల ఏదైతే వస్తాయో లాభాలు వాటిని ఇటువైపు డొంక రూట్లలో నడిపే బస్సులకు కానీ వీటన్నిటికి కూడా చేస్తారు. దీన్ని మనం సామాజిక న్యాయం అంటాం, క్రాస్ సబ్సిడీ అంటాం. ఇది ప్రభుత్వం అనేది ప్రజలకు జవాబుదారీతనంగా ఉండటం కోసం. అలాగని చెప్పి ప్రైవేట్ బస్సులు వద్దని మనం అంటలేదు కదా, ప్రైవేట్ స్టీల్ ఫ్యాక్టరీలు కూడా ఉన్నాయి కదా, ఆ అదే విధంగా ప్రైవేట్ రంగంలో విద్యుత్ కంపెనీలు కూడా ఉన్నాయి కదా, వాటిని ఇప్పుడు ఎవరు వద్దంటలేదు కదా. కాబట్టి ప్రైవేట్ రంగంలో విద్యుత్ ఉంటుంది, ప్రభుత్వ రంగంలో విద్యుత్ ఉంటుంది, పోటీ పడనీయండి. కానీ ఇప్పుడు చేస్తున్నది ఏంటంటే విశాఖ స్టీల్ ప్లాంట్ కి ఇంతకు ముందు ఐరన్ ఓర్ కి గనులు ఉండేవి. ఈ రోజు ఏం చేస్తున్నారంటే విశాఖ స్టీల్ ప్లాంట్ కి సొంత గనులు లేకుండా చేస్తున్నారు. ఆ రకంగా చేయటం వల్ల బయట నుంచి వేలంపాట్లో కొనుక్కొని రావాల్సినటువంటి పరిస్థితి రావటం వల్ల ప్రైవేటు వాళ్ళకి, జిందాల్ కంపెనీ లాంటి వాళ్ళకేమో బొగ్గు గనులు ఇవ్వటం వల్ల ఈరోజు వాళ్ళేమో నష్టాల్లో కూరుకుపోవట్లేదు. అంటే నష్టాల్లోకి బలవంతంగా తొయ్యటం కోసం వాటికి ఉన్నటువంటి సదుపాయాలు కట్ చేస్తున్నారు. కట్ చేసిన తర్వాత మీరు సింగరేణి బొగ్గుని మేము వేలంపాట వేస్తాం, ప్రభుత్వ విద్యుత్ సంస్థలు కూడా వేలంపాటలో కొనుక్కోవాలి, లేకపోతే సింగరేణి కూడా కోల్ బ్లాకుల్ని ప్రభుత్వ రంగం తవ్వుకోవడానికి ఉండి ఇవ్వదు, ప్రైవేటోడు సింగరేణి కూడా కలిసి బిడ్డింగ్ లో పాల్గొని ఆ బొగ్గు క్షేత్రాలని పాడుకొని సింగరేణి కూడా ఆ రకంగా చేయాలని అంటున్నారు. సింగరేణికి బయట బిడ్డింగ్ లో పాల్గొని బొగ్గు క్షేత్రాలు సాధించుకొని చేస్తే ఏమైతుంది? సింగరేణి బొగ్గు ధర పెరుగుద్ది. పెరిగితే ఎవరికి భారం? బొగ్గు మీద ఆధారపడినటువంటి అనేక రంగాలు ఉన్నాయి. ఉదాహరణ విద్యుత్ ఉంది, థర్మల్ పవర్ రేట్ పెరుగుద్ది, దాని ప్రభావం ఎవరి మీద పడుతుంది? ప్రజల మీద పడుతుంది. ప్రజల మీద భారం పడకుండా ఉండాలనే కదా captive mining, commercial mining. Captive mining అనేది అది స్టీల్ ఫ్యాక్టరీలకైనా లేకపోతే సింగరేణికైనా లేకపోతే విద్యుత్ సంస్థలకైనా క్యాప్టివ్ మైనింగ్. ఆ మైనింగ్ అనేది ప్రజా అవసరాల కోసం ఉపయోగపడేటువంటి ప్రాజెక్టులకి, ఫ్యాక్టరీలకి దాన్ని సప్లై చేసేటట్టయితే దాన్ని మనం క్యాప్టివ్ మైనింగ్ అంటాం. ఏదో మైనింగ్ చేసి దాన్ని కమర్షియల్ గా బయట పోయి అమ్ముకోవడం కోసం ప్రయత్నం చేసేదైతే కమర్షియల్ మైనింగ్ అంటాం. ఈ రెండింటిని కలగపులగం చేసి క్యాప్టివ్ మైనింగ్ ను కూడా కమర్షియల్ చేసేసి ఇది ప్రభుత్వం ప్రజలకి అందుబాటులో లేకుండా చేసి ప్రజల్ని విపరీతమైనటువంటి భారాలు మోపి వాళ్ళని మరింత పేదరికంలోకి, భారాల్లో కూరకపోవడం అనేటువంటిది చేస్తున్నారు. కాబట్టి ప్రైవేట్ రంగం అన్ని రంగాల్లో ఉంది, నడపమనండి. ఇప్పుడు ప్రభుత్వ రంగాన్ని దివాలా తీయించాల్సినటువంటి అవసరం ఏమిటి? బ్యాంకింగ్ రంగం ఉంది, ఇవాళ ప్రభుత్వ రంగ బ్యాంకులే ఉన్నాయి. ఇవాళ తర్వాత ఇప్పుడు ఐసిఐసిఐ వచ్చింది, ఐడిబిఐ వచ్చింది, లేకపోతే రిలయన్స్ వచ్చింది, ఇంకా అనేక రకాలైనటువంటి సంస్థలు, హెచ్డిఎఫ్సి వచ్చింది వచ్చింది నడపండి. మళ్ళీ ప్రభుత్వ రంగ బ్యాంకుల మీదకి ఎందుకు దాడికి రావాలి? ప్రభుత్వ రంగ బ్యాంకులు రైతులకి అప్పులు ఇస్తాయి, కుటీర పరిశ్రమలకు అప్పులు ఇస్తాయి, డ్వాక్రా మహిళలకు అప్పులు ఇస్తారు, ఆ చిన్నకారు సన్నకారు వాళ్ళకి అప్పులు ఇస్తారు, అనేక రకాలైనటువంటి పేదవాళ్ళకి రూరల్ ఏరియాలో బ్యాంకింగ్ సేవలు ఇవాళ ఏపీజీవీబీ కానీ, తెలంగాణ గ్రామీణ బ్యాంకు కానీ, ఇలాంటి గ్రామీణ బ్యాంకులు, సొసైటీ బ్యాంకులు అన్ని కూడా అత్యంత మారుమూల గ్రామాల్లో కూడా పోయి ప్రజలకు సేవలు అందిస్తున్నాయి. మరి హెచ్డిఎఫ్సి, రిలయన్స్ ఇలాంటి పెద్ద పెద్ద ప్రైవేట్ కంపెనీలు మరి మండల కేంద్రాల్లోకి వచ్చి, గ్రామాల్లోకి వచ్చి ప్రజలకు సర్వీస్ ఇస్తాయా? ఇవ్వవు కదా. డ్వాక్రా మహిళలకి సర్వీస్ ఇస్తాయా? ఇవ్వవు కదా. పేద హెల్ప్ పేదవాళ్ళకి సెల్ఫ్ హెల్ప్ గ్రూపులకి సర్వీస్ ఇస్తాయా? ఇవ్వవు. కేవలం ఈ వ్యాపారం కోసమే వస్తాయి తప్ప ప్రజలకు సర్వీస్ చేసే ఆలోచన వాటికి ఉండదు. ప్రజలకు సర్వీస్ చేసేటువంటి పరిస్థితికి వాళ్ళ బ్యాంకులు, ప్రభుత్వ బ్యాంకులు ఉపయోగపడుతున్నాయి. ఇలా ఆ ప్రభుత్వ బ్యాంకులను కూడా ఆంధ్ర బ్యాంకుని విలీనం చేసి ఇంకా కొన్ని బ్యాంకులు ప్రైవేట్ పరం చేసిన తర్వాత మరి ప్రజలను పట్టించుకునే వాళ్ళు ఎవరు? రైతులను పట్టించుకునే వాళ్ళు ఎవరు? లేకపోతే చిన్న తరహా లోన్లు, సెల్ఫ్ హెల్ప్ గ్రూపులు, లేకపోతే డ్వాక్రాలు, లేకపోతే ఇలాంటి అనేక రకాలైనటువంటి సామాజిక సంక్షేమ కార్యక్రమాలు పట్టించుకునేది ఎవరు? కానీ చాలా తేలికగా మిడిమిడి జ్ఞానంతో అవసరం లేదు, ప్రభుత్వం వ్యాపారం చేయాలా, బ్యాంకులు కూడా ప్రైవేట్ పరం చేసేయాలి, ఇన్సూరెన్స్ ఎందుకు ఉండాలి, లైఫ్ ఇన్సూరెన్స్ కార్పొరేషన్ ఉంది, జనరల్ ఇన్సూరెన్స్ ఉంది, ఉండనియండి. నువ్వు ఉన్నాయి కదా, రిలయన్స్ రిలయన్స్ వచ్చింది, అనేక రకాల ఇన్సూరెన్స్ కంపెనీలు వచ్చినాయి కదా, మీ వ్యాపారం మీరు చేసుకోండి. ప్రభుత్వ రంగం ద్వారా ఇవాళ ఎల్ఐసి అనేది అత్యంత విశ్వసనీయమైనటువంటి సంస్థ. అది నలభై కోట్ల మంది అందులో పాలసీ హోల్డర్లు ఉన్నారు. వాళ్ళని కూడా మింగేయాలని, ఆ డబ్బును కూడా కాజేయాలని చెప్పి నువ్వు ప్రైవేట్ వ్యాపారం దేనికి, నీ వ్యాపారం నువ్వు చేసుకోవచ్చు కదా. కాబట్టి మనం విమానయాన రంగంలో చూసాం. విమానయాన రంగం ప్రభుత్వానికి ఒక విమానయాన సంస్థ ఉండేది. ఉన్నప్పుడు ఏం జరిగింది? కువైట్ లో యుద్ధం అప్పుడు చిక్కుకుపోతే లక్ష డెబ్బై వేల మందిని మన భారతదేశానికి, మన భారతీయులు ఇరాక్ కువైట్ లో ఉంటే అప్పుడు పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది తొంభైలో తీసుకొచ్చామా లేదా? లక్ష డెబ్బై వేల మందిని తీసుకొచ్చారు విపి సింగ్ ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు. లేదు, కోవిడ్ కాలంలో కూడా మనకి ప్రభుత్వ విమానయాన సంస్థ ఉంది, అప్పుడు కూడా పట్టుకొచ్చారా లేదా బయట నుంచి మన వాళ్ళందరినీ? కానీ పహల్గాం దాడి జరిగినప్పుడు మనం చూసాము, అప్పటికి అది ప్రైవేట్ పరం అయిపోయింది. పహల్గాం దాడి జరిగినప్పుడు అక్కడ అందరూ అల్లకల్లోలమైన వాతావరణం ఉన్నప్పుడు విపరీతంగా పెంచేశారు రేట్లు. అక్కడ చాలా కష్టాల్లో ఉన్నప్పుడు, బాధల్లో ఉన్నప్పుడు మామూలు రేట్ల కన్నా ఇయ్యాల, తగ్గించి ఇవ్వాలి. తగ్గించి ఇవ్వకపోయినా మామూలు రేట్లలో ఇవ్వాలి. అకస్మాత్తుగా ధరలు పెంచేసి అక్కడ ఉన్నటువంటి కష్టాన్ని సొమ్ము చేసుకోవడం కోసం ప్రయత్నం చేశారు. ఉక్రెయిన్ లో మన పిల్లలు యుద్ధం అప్పుడు అక్కడ చిక్కుకుపోతే ఆరు వేలు ఉన్నదాన్ని అరవై వేలు చేశారు. మరి ఎక్కడ ఈ వ్యాపారం? కాబట్టి మనం చెప్పేది ఏంటంటే ప్రభుత్వ రంగం కూడా ఉంటది, దాన్ని కూడా బతకనియాలి. దాన్ని బతకనిచ్చేదానికి అవసరమైనటువంటి గతంలో ఉన్నటువంటి ఏర్పాట్లే, కొత్తగా వాళ్ళకి ఏమి ఇయ్యాల్సిన అవసరం ఉన్న ఏర్పాట్లన్నింటినీ కూడా కట్ చేసి దాన్ని కావాలని నష్టాల్లో చూసి దాన్ని దివాళా తీయించి ఈ దేశ ప్రజలకు ఒక ఆస్తి లేకుండా చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మన పక్కనే చైనా ఉంది. ఒకసారి చైనా లోతుగా అధ్యయనం చేద్దాం. చైనాలో బ్యాంకులు, ప్రభుత్వ బ్యాంకులు ఉన్నాయి. ఆర్థిక సంస్థలన్నింటిలో కూడా ప్రభుత్వ డామినేషనే ఉంది. ట్రాన్స్పోర్ట్ మొత్తం ప్రభుత్వ డామినేషనే ఉంది. అక్కడ ఉన్నటువంటి బుల్లెట్ ట్రైన్లు మొత్తం ఆధునికమైనటువంటి ట్రైన్లన్నీ ప్రభుత్వం ఆధ్వర్యంలో ఉన్నాయి. అట్లనే అక్కడ విద్యా వైద్యం మొత్తం ప్రభుత్వం ఆధ్వర్యంలో ఉంది. అంటే ప్రభుత్వం యొక్క అదుపు, ప్రభుత్వం యొక్క డామినేషన్ ఉంది. ప్రైవేట్ రంగంలో కూడా ఉంటే అది చాలా తక్కువ. కాబట్టి సోషలిస్ట్ దేశాల్లో గతంలో సోవియట్ యూనియన్ ఉన్న కాలంలో కానీ సంక్షేమ రాజ్య భావన ప్రపంచం అంతా ఉండేది. ఆ క్రమంలో మన దేశంలో కూడా ఈ ప్రభుత్వ రంగ సంస్థలన్నీ ఏర్పడ్డాయి, అనేక రంగాల్లో ఏర్పడ్డాయి. ఐడిపిఎల్ ఉంది, Indian Drugs and Pharmaceuticals Limited. అది ఉన్నప్పుడు ఎంత తక్కువ ధరకి మనకు మందులు దొరికాయి. పారాసిటమాల్ అంటే ఐదు పైసలు పది పైసలు దొరికేది కదా. ఇలా ఐడిపిఎల్ రద్దు అయిన తర్వాత కేవలం పెద్ద పెద్ద కంపెనీలు, హెటిరో డ్రగ్స్ అని ఇంకా రకరకాలైనటువంటి కంపెనీలు వచ్చిన తర్వాత, ప్రభుత్వ రంగం అనేది లేకుండా పోయిన తర్వాత, ఉన్న ఒక్క ఐడిపిఎల్ కూడా మూసేసిన తర్వాత ఇవాళ సామాన్య ప్రజలు మందులు కొనుక్కోవడం కోసం తమ ఆస్తులు అమ్ముకోవాల్సిన పరిస్థితి వస్తుంది. మరి ఐడిపిఎల్ బతుకుంటే ఇవాళ ప్రజలకు అండగా ఉండేది కదా. వ్యాపారం ఎందుకు చేయాలంటే మరి ప్రభుత్వం దేనికి వ్యాపారం చేయటానికి కాకపోయినా ఒక ప్రభుత్వ ఒక సంస్థ నడపలేదా? చైనా ప్రభుత్వం అంత పెద్ద పెద్ద సంస్థల్ని వేటిని కూడా ప్రైవేటుకు ఆల్రెడీ ప్రభుత్వ రంగంలో ఉన్నటువంటి ఏ ఒక్క సంస్థని కూడా వాళ్ళు అమ్మట్లేదు, వాళ్ళు వాళ్ళే నిర్వహిస్తున్నారు. ఏదైనా మ్యానుఫ్యాక్చర్ రంగంలో ఇంకా ఏదైనా కొన్ని కొన్ని సందర్భాలలో వాళ్ళు ప్రభుత్వం యొక్క డామినేషన్ కి తగ్గకుండా ఉండేలాగా కొన్నింటికి ఇన్వైట్ చేయొచ్చు కాక, కానీ అన్ని రంగాల్లో అక్కడ ప్రభుత్వ డామినేషనే ఉంది. ట్రాన్స్పోర్ట్ రంగంలో ప్రభుత్వ డామినేషనే ఉంది, విద్యా వైద్యంలో ప్రభుత్వ డామినేషనే ఉంది. ఇది కదా మనం కూడా నేర్చుకోవాల్సినటువంటి అంశం ఉంది. కాబట్టి మనం ఆల్రెడీ ఇప్పటికే మనం చేస్తున్నటువంటిది ఏదైతే ఉందో ఆ ఉన్న వ్యవస్థల్ని, మనం నిర్మించుకున్న వ్యవస్థల్ని మన ప్రజల యొక్క డబ్బుతో, మన శ్రామికుల యొక్క శ్రమతో మనం నిర్మించుకుంది ఏదైతే ఉందో ఆ నిర్మించుకున్న దాన్ని మనం కాపాడుకోవాలి. దాన్ని అమ్మకూడదు, వేలంపాట పాడకూడదు. అది ఈ దేశ ప్రజల ఆస్తి, ఈ దేశ జాతి సంపద. ఈ సంపదను కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. కొన్ని పార్టీలకు తోకలుగా మారిన వాళ్ళు, పార్టీలకు భజనలు చేసేవాళ్ళు, ఒక కులానికి భజన చేసేవాడు, ఇంకో కులానికి భజన చేసేవాడు, ఒక మతానికి భజన చేసేవాడు, వాళ్ళని అభిమానించే ఒక ఒక యాక్టర్ను ఎవరినో అభిమానించేవాడు, వాళ్ళ అభిప్రాయాల్ని వాళ్ళని కాపాడుకోవడం కోసం ఈ దేశ ప్రయోజనాలను తాకట్టు పెట్టడం, ఇది అన్యాయం కదా. దేశం ముఖ్యమా, నీ నాయకుడు ముఖ్యమా? మన దేశం ముఖ్యమా, నీ పార్టీ ముఖ్యమా? మన దేశం ముఖ్యమా, లేకపోతే నీ అభిమాన నటుడు ముఖ్యమా? నీ అభిమాన నటుడికి నీకు నీకు ముఖ్యమైతే అతనికి దండేసుకో, దండం పెట్టుకో. కానీ అభిమాన నటుడు చెప్పాడని చెప్పి ఈ దేశ ప్రయోజనాలను తాకట్టు పెట్టేటువంటి విధానాన్ని నువ్వెట్లా సమర్థిస్తావు? కాబట్టి ఇలాంటి భజన రాయుళ్ళు ఎవరైతే ఉన్నారో, మిడిమిడి జ్ఞానం ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో సోషల్ మీడియాలో ఇట్లాంటి తప్పుడు పెడుతున్నారు. వీటన్నిటిని కూడా అర్థం చేసుకోవాలి. మరో సందర్భంలో కూడా మనం చూద్దాం. రెండు వేల ఎనిమిదిలో ప్రపంచమంతా ఆర్థిక సంక్షోభం వచ్చింది. దానికి భారతదేశం పెద్దగా ఎఫెక్ట్ కాలేదు. కారణం ఏంటని చెప్పి చెప్తే ఆర్థికవేత్తలంతా ఏమని చెప్పారు? భారతదేశంలో ఇప్పటికి కూడా పబ్లిక్ సెక్టార్ బలంగా ఉంది, అన్ని రంగాలలో ప్రభుత్వం సెక్టార్ బలంగా ఉంది. అదే సందర్భంగా ఇక్కడ బ్యాంకింగ్ రంగం అంతా ప్రభుత్వ రంగంలో డామినేషన్ ఉంది. ఎస్బీఐ ఇప్పటికి కూడా పెద్ద సంస్థ, ఇన్సూరెన్స్ రంగంలో ఎల్ఐసిఏ పెద్ద సంస్థ, డబ్బులన్నీ వాటి దగ్గర ఉన్నాయి. కాబట్టి ప్రభుత్వ రంగం దగ్గర డబ్బులు ఉన్నాయి, ప్రభుత్వ రంగ సంస్థల దగ్గర బలమైనటువంటి వ్యవస్థలు ఉన్నాయి, ఆర్థిక వ్యవస్థలన్నీ ప్రభుత్వం దగ్గర డామినేషన్ ఉంది. కాబట్టి ఇలా పెట్టు అమెరికా లాంటి దేశాలన్నీ సంక్షోభానికి కూరుకుపోయినా కూడా రెండు వేల ఎనిమిదిలో మన సంక్షోభం లేకుండా సంక్షోభం గురి కాలేదనేటువంటిది మనం తెలుసుకున్నాం. కాబట్టి ప్రభుత్వ రంగ సంస్థల యొక్క పాత్ర, దాని యొక్క ప్రభు ఈ దేశ నిర్మాణంలో వాటి పాత్ర అనేది మరువలేనిది. విద్యా వైద్యం పూర్తిగా ప్రభుత్వ రంగంలోనే కనుక ఉంచితే టెన్ పర్సెంట్ ట్వంటీ పర్సెంట్ ఉన్నా కూడా దాన్ని ప్రోత్సహిస్తే అది బలంగా ఉంటే ఇవాళ ఈ దేశ ప్రజలకి చాలా ఒక భరోసా ఉంటది, ధైర్యం ఉంటది, భద్రత ఉంటది. విద్యా వైద్యం చాలా కీలకమైనవి కదా, కాబట్టి పరిశోధనల రంగం కూడా చాలా కీలకమైంది కదా. ఇట్లా చూసుకుంటూ పోతే అనేక రంగాలు మనం చెప్పొచ్చు. కాబట్టి ప్రభుత్వ రంగం అనేది ప్యారలల్ గా ప్రైవేట్ రంగంతో పాటు ఉండాలి, దాన్ని బలోపేతం చేయాలి, ప్రభుత్వం దాన్ని కాపాడాలి. అది దేశ సంపద, అది మన ప్రజల సంపద, మన జాతి సంపద. అవి ఉంటేనే ఈ దేశ ప్రజలకి భరోసా ఉంటది. లేకపోతే ఆర్టీసీని రద్దు చేసి ప్రైవేట్ వాళ్ళకి అప్పచెప్పేస్తే, మొత్తం రవాణా వ్యవస్థ మొత్తం ప్రైవేట్ వాళ్ళకి అప్పచెప్తే, ఆర్టీసీ ప్రైవేట్ వాళ్ళకి అసలు పోటీయే లేకుండా పోతే రేపు ప్రైవేట్ వాడి దందా ఎలా ఉంటది? మనం రేపు బస్సుల్లో ప్రయాణం చేయగలమా? ఆ ఛార్జీల భారం మనం మోయగలమా? ఇది పోటీ ఉండబట్టే కదా వాడు కూడా కంట్రోల్లో ఉన్నాడు. తీసేయాలంటున్నారు. ఎవరు చెప్పేది ఇదంతా? లక్షల రూపాయలు కోట్ల రూపాయలు సంపాదించుకున్న వాళ్ళు, లేదా సంపాదించుకోకపోయినా తెలివి తక్కువగా ఉండి మిడిమిడి జ్ఞానం ఉన్న వాళ్ళు మాట్లాడే మాటలు ఇవి. కాబట్టి ప్రజలకు ఉపయోగపడేవి కాదు. ప్రజానుకూలమైనటువంటి విధానాల్ని మనం తలకెత్తుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇలాంటి తప్పుడు ప్రచారాలని ఖండించే వాళ్ళని మనం ఎండగట్టాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది.